బిగ్ బాస్ హౌస్ లో నాలుగో వారానికి సంబంధించి నామినేషన్స్ అయితే అయిపోయాయి. మరి నాలుగో వారంలో నామినేషన్ లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవరంటే కామనర్స్ నుంచి వచ్చిన దివ్య నిఖిత, శ్రీజ, హరీష్, అలానే సెలబ్రిటీస్ నుంచి సంజన, రితు చౌదరి, ఫ్లోరా సైనా నామినేషన్స్ లో ఉన్నారు. ఈ ఆరుగురులోంచి ఈ వీక్ అయితే ఒకరు ఎలిమినేట్ అయి వెళ్ళిపోతున్నారు. అలానే ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండొచ్చు. Because commoners నుంచి వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా దివ్య నిఖిత వచ్చింది. దివ్య నిఖితతో పాటు ఇంకొకరు కూడా హౌస్ లోకి రావాల్సి ఉంది. అందుకు ఇంకొకళ్ళు హౌస్ లోకి రావడానికి ఈ వీక్ అయితే డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు. మరి ఈ ఆరుగురులో మీ సపోర్ట్ ఎవరికి, హౌస్ నుంచి బయటకు ఎవరిని పంపేద్దాం అనుకుంటున్నారో కామెంట్ లో తెలపండి. ఇక నామినేషన్స్ ప్రక్రియలో అయితే శ్రీజ అండ్ దివ్య ఒకరినొకరు నామినేట్ చేసుకోవడం జరిగింది. శ్రీజ అయితే నేను నామినేషన్ లో ఉన్నానంటే నువ్వు కూడా నామినేషన్స్ లోకి రావాలి, because ఎందుకంటే నాకు బెనిఫిట్ అవుతుంది. ఇద్దరు కూడా నామినేషన్స్ లో ఉంటే నేను సేవ్ అవ్వచ్చని నిన్ను నామినేట్ చేస్తున్నా అంటూ దివ్య నిఖితానైతే నామినేట్ చేయడం జరుగుతుంది. అలాగే హరీష్ ను కూడా అలాగే నామినేట్ చేస్తారు శ్రీజ అండ్ దివ్య నిఖిత. ఇక హౌస్ అంతా కలిసి సంజన గారిని అయితే నామినేట్ చేయడం జరుగుతుంది.
మరి.
ఈ ఆరుగురులో మీ సపోర్ట్ ఎవరికి, మీరు ఓటు ఎవరికి వేస్తున్నారు అనేది కమెంట్ లో తెలిపి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.